ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam Rajulapalem, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. మన ఆశ్రమం ఏర్పేడు వ్యాసాశ్రమమునకు 9 కిలోమీటర్ దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. ఈరోజు మన ఆశ్రమంలో శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ 544వ పేజ్ 476వ భాషణం చివరిలో మనం ఉన్నాం. ఇంతకుముందు వారంలో మనం ఒక క్రైస్తవ మిషనరీకి చెందినటువంటి డాక్టర్ స్టాన్లీ జోన్స్ అన్నటువంటి ఒక మహాశయుడు భారతదేశమంతా పర్యటిస్తూ శ్రీ రమణ భగవాన్ను కూడా అరుణాచలమునందు కలిసి ఆయన యొక్క అనుభవాలు వారిని గురించి తెలుసుకోవాలన్నటువంటి ఒక మంచి సద్భావంతోనే ఆశ్రమానికి విచ్చేసి శ్రీ రమణుల వారిని కొన్ని ప్రశ్నలు అడిగి ఆయన తెలుసుకుంటున్నటువంటి మధ్యలో మనం ఉన్నాం. ఆ విధంగా ఆయన చాలా ప్రశ్నలు వారిని ప్రశ్నించారు శ్రీ రమణుల్ని. అలా అడిగిన ప్రశ్నల్లో ఆయన స్వర్గరాజ్యం నీలోనే ఉన్నది అంటుంది బైబిల్, దాన్ని ఎలా సాధించడం అని అడిగాడు. ఏ భగవాన్, స్వర్గరాజ్యం నీలోనే ఉంది కదా, దానిని సాధించటం ఎలా అని ఆ ప్రశ్న అడిగారు. ఇంతలో భగవాన్ సన్నిధిలోనే సుస్థిరుడై ఉన్నటువంటి ఆంగ్లదేశ భక్తుడు చాడ్విక్ అన్నటువంటి మహాశయుడు మధ్యలో కలిగించుకున్నాడు. ఏమయ్యా, ప్రశ్నలు చాలా అడుగుతున్నావు భగవాన్, నీకై మహర్షి స్వర్గరాజ్యం సంపాదించి పెట్టి నీకు ఇవ్వాలనా అని చాడ్విక్. చూసారా ఆశ్చర్యం, ఎక్కడ ఇంగ్లాండ్ దేశం, ఎక్కడ చాడ్విక్. ఈ చాడ్విక్ని గురించి రెండు మాటలు మీకు చెబుతాను. రమణ భక్తులందరికీ తెలిసే ఉంటుంది, అయినా మనం పునర్పరిచయం కొద్దిగా చేసుకుందాం. ఈయన పుట్టుకతో ఆంగ్ల దేశానికి సంబంధించినటువంటి వాడు. ఈయన 1890లో జన్మించాడు. ఈయన బాగా చదువుకున్నవాడు. ఇంగ్లీష్ దేశం సైన్యము నియమించి కొన్ని దేశాలకు పంపేవాడు. అలా పంపబడ్డారు మన భారతదేశానికి కూడా. భారతదేశానికి కూడా ఆంగ్ల సైనికులు ఇచ్చేశారు. అలా ఆక్రమించబడిందే భారతదేశం, అది మనందరికీ తెలిసిందే. అలా ఈయన ఈ చాడ్విక్ అన్నటువంటి ఆయన సైన్యములో ఒక గొప్ప ఉద్యోగం ఆయన. ఆయన మేజర్, సైనికుడు కాదు, మేజర్. కొన్ని వందల వేల మందికి ఆ సైనిక అధికారి. ఈయనను దక్షిణ అమెరికా దేశానికి పంపారు ఇంగ్లీష్ వాళ్ళు. అక్కడ విధులు నిర్వహిస్తూ ఉండేవాడు. ఆ తరువాత ఈయనకు పాల్ బ్రంటన్ రాసినటువంటి గుప్త భారతదేశ విషయాలు అన్నటువంటి గ్రంథం ఉంది. గుప్త భారతదేశ అన్వేషణ, సీక్రెట్ ఆఫ్ ఇండియా. ఆ పుస్తకాన్ని చదివి రమణ భగవానుల గురించి కూడా దానిలో పరిచయం ఉంది. ఆ పాల్ బ్రంటన్ సందర్శించిన మహాత్ములలో రమణ మహర్షి అగ్రగణ్యులు. అది చదివి అక్కడికక్కడే ఆయన రమణ మహర్షికి శిష్యుడిగా మారిపోయాడు చూడకనే. ఆ మారిపోయి తదనంతరం ఉద్యోగానికి రాజీనామా చేసి దక్షిణ అమెరికా దేశాన్ని వదిలి, తన సొంత దేశమైన ఇంగ్లాండ్ దేశాన్ని వదిలి రమణ భగవాన్ పద సన్నిధిలో ఉన్నాడు. పక్కనే ఉన్న అరుణాచలంకి వెళ్ళలేకపోతున్న ఆంధ్రప్రదేశ్లో ఉండి అక్కడే వచ్చి సుస్థిరుడై భగవాన్ సన్నిధిలోనే సర్వస్వం ఉండిపోయాడు. అక్కడ ఉండి 1962 వరకు ఆయన పద సన్నిధిలోనే ఉండి రమణాశ్రమంలోనే ఆయన సమాధి కూడా ఉంది, మీరు వెళ్తే దర్శించవచ్చు. తర్వాత ఆయన హాస్పిటల్లో అనారోగ్య కారణాల చేత మరణిస్తారు. ఆయన పార్థివ దేహాన్ని రమణాశ్రమంలో ఖననం చేసి సమాధి కట్టారు. ఆయనను సాధు అరుణాచల అని నామకరణం చేశారు. ఆయనకి సాధు అరుణాచల అని పేరుంది ఆయనకి. అలాంటి గొప్ప మహానుభావుడు ఈ చాడ్విక్. ఎక్కడ ఇంగ్లాండ్ దేశం, ఎక్కడ రమణ మహర్షి. వాళ్ళు గురువులంటే అది విద్వత్తు, అది గొప్పతనం. అలాంటి ఆయన చాడ్విక్, అది ఆయన కొంచెం పరిచయం. ఇలాంటి చాడ్విక్ ఆ వ్యక్తి అడుగుతున్నటువంటి ఆ ప్రశ్నలకు అడ్డగా వచ్చాడు డాక్టర్ స్టాన్లీ జోన్స్. ఆయన పలు రకాలుగా రమణులను అడుగుతుంటే చాడ్విక్ అన్నాడు, ఏమయ్యా నీ స్వరాజ్యం కూడా భగవానే సంపాదించి పెట్టాలా ఏమి అని అడిగాడు. దానిలో చాడ్విక్ అన్నాడు, స్వరాజ్యము నీలోనిది, నీ అలవరుచుకోవలసిందే అని అన్నాడు. అక్కడి నుంచి చదువునైనా.
చాడ్విక్: స్వరాజ్యము నీలోనిది, నీవు అలవరచుకోవలసింది. భక్తుడు: అది లోన ఉన్నది, వినేవారికి మాత్రమే. చాడ్విక్: బైబిల్ నీలో ఉన్నదే గాని దానికే నియతులు విధించలేదు. జోన్స్ తానిప్పటికే చాలా కాలం పుచ్చుకున్నానని మహర్షికి ఇతరులకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయాడు.
అది ఏనా స్వర్గరాజ్యమైన స్వరాజ్యమైన నీలోనే ఉన్నది. అది దాని అంతరార్థం. తిక్కన మహాశయుడు, బాలగంగాధర్ తిలక్ మహాశయుడు స్వరాజ్యం నా జన్మ హక్కు అన్నాడు ఆయన. అక్కడ ఆయన పేర్కొనింది స్వాతంత్ర స్వరాజ్యం అని కాదండి, ఆధ్యాత్మిక స్వరాజ్యాన్ని గురించి మాట్లాడాడు ఆయన. తత్వం అంతా మాట్లాడాడు. అలా స్వరాజ్యం, the kingdom of yourself. కాబట్టి నీకు నీవే నీ స్వరాజ్యాన్ని సంపాదించుకోవాలి. అది ఏ ఒక్కరో సంపాదించి ఇచ్చేది కాదు. అందుకని ఈ స్వరాజ్యం అనేది నీలోనది. ఏమండి, రాజ్యం స్వరాజ్యం. రాజ్యం అంటే ఏదో అనుకుంటున్నాం, స్వరాజ్యం అంటే అది నీదేనయ్యా రాజ్యం. నీ యొక్క జ్ఞాన భూమికను దానికి అధిపతి నీవే. నీ జ్ఞానానికి నువ్వే అధిపతి. నువ్వు జ్ఞానమే అయి ఉన్నావు, నువ్వు రాజే అయి ఉన్నావు. ఇలాంటి స్వరాజ్యం నీలోనే పెట్టుకుని ఇంకెక్కడెక్కడో వెతుకుతున్నావయ్యా. ఏనా అర్థమైంది? సప్త భూమికలు, ఆ తురీయావస్థ, ఇవన్నీ కూడా నీ రాజ్యంలో భాగాలే. నీవే ఆ రాజ్యానికి రాజు. అందుకని స్వరాజ్యము నీలోనిది, నీవు అలవరుచుకోవలసిందే కానీ అది వేరే వాళ్ళు చెప్పేది కాదు. భక్తుడు అది లోన ఉన్నది వినేవారికి మాత్రమే. అది వినడానికి బాగానే ఉందయా, అది చెప్పడానికి బాగానే ఉంది, వినడానికి బాగానే ఉంది, కానీ ఎంత సులభంగా ఉందా అనని ఆయన అన్నాడు. దానికి చాడ్విక్, బైబిల్ నీలో ఉన్నదే గాని దానికే నీతులు విధించలేదు. నీలో ఉన్నటువంటి స్వరాజ్యాన్ని నువ్వు దర్శించుటకు నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? లేవు. ఈ నియమాలు పద్ధతులు ఇవన్నీ మనం సృష్టించుకున్నవే. శివుడని, విష్ణువని, బ్రహ్మని, అమ్మగారని, కైలాసమని, వైకుంఠమని ఎన్నో తేడాలు ఈ మానవుడు సృష్టించుకొని తనలోనే దానికి తగిలి తగిలి ఆ వెబ్బలో పడిపోతున్నాడు. వీటన్నిటిని దాటాలి.
ఇంతమంది లేరు. ఉన్న పరమాత్మ ఒక్కటే, దానికి ఏ కుల మత వర్గ లింగ భేదాలు లేనే లేవు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా దర్శించవచ్చు. దానికి ఏ నియమితులు లేవండి, ఏ విధానాలు షరతులు లేవండి. షరతులు లేనటువంటి పరమాత్మను షరతులు పెట్టి దాని కిందకు దిగజార్చి పరిమితం చేసి చివరకు అజ్ఞానములోనే మునిగిపోతున్నాము చాలామంది. ఇది గ్రహించవలసింది. కాబట్టి ఈ అజ్ఞాన పరిధులు దాటి పైకెగసి అపరిమిత ఆనందాన్ని చవిచూసి ఎవరికి వారే వారి స్వరాజ్యములో ఆనంద అనుభవాన్ని తెచ్చుకోవాలి. దానికి ఎవరు సహాయకారకులు కాదు. కొద్దిగా చెప్తారు, మేము లేదు దాన్ని చెప్పడం, నాయన ఈ దారిన నువ్వు వెళ్ళు అని చెప్పడమే కానీ ఆ ఆనంద అనుభవాన్ని నీ చేత నేను అనుభవింప చేయలేను. అది వాడికి వాడికి అనుభవించవలసిందే అని చెబుతూ, బైబిల్లో ఉందయా? ఆ బైబిల్లో కూడా ఏ నియమ నిబంధనలు విధించలేదు. ఫలాని వర్గం వాళ్ళే ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాన్ని పొందగలరు, ఫలాని ప్రాంతం వారికే అది పరిమితమైంది, ఫలాని కులం వారికే పరిమితమైంది, ఫలాని వర్గం వారికి పరిమితం ఎక్కడ లేదండి. పశుపక్షాదులు సైతం ఆత్మజ్ఞానానికి అర్హులే, పరమాత్మని యొక్క సంతతే. నీకెంత హక్కుందో వాటికి కూడా అంతే హక్కు ఉంది. అందుకని రమణుల భగవానులు కుక్కలు, కోతులు, పాములు, నెమళ్ళు ఎన్నండి ఆయన పద సన్నిధిలో వచ్చి విహరించాయి, స్వేచ్ఛానుభవాన్ని గడించాయి. వాటికి ఏమైనా బాధ కలిగితే భగవాన్ కోపగించుకునేవాడు. ఏమయ్యా, ఈ ఆశ్రమం నీదేని అనుకుంటున్నావా? నీకెంత హక్కు ఉందో వాటికి కూడా అంతే హక్కు ఉందండి. నిజమే. కాబట్టి సర్వ జంతువులు, సర్వ పర్వతాలు, నదులు, పశుపక్షాదులు, వృక్షాలు, చర అచరములు ఒకటేమిటి, ఎల్లము సర్వస్వము ఆయన యొక్క బిడ్డలే, పరమాత్మని బిడ్డలే. నీకెట్లా జీవించడానికి హక్కు ఉందో వాటన్నికి కూడా అదే హక్కు ఉంది. బలం ఉన్నదని, తెలివి ఉన్నదని, ఏమైనా చేయగలమని ప్రకృతిని, ఇతర జంతువులను హింసించి వేటాడి నాశనం చేయడే హక్కు నీకు లేదు. ఇదే ఆత్మజ్ఞానం. సర్వులలోనూ పరమాత్ములే ఉన్నాడు, సర్వము పరమాత్మ సంతతే అని తెలుసుకోవడమే జ్ఞానం అండి. జ్ఞానం అంటే ఇంకేదో మనకు ఎదురుగా కనబడి నాయనా నేను దర్శనమిచ్చాను కళ్ళు తెరువు అని అన్నదు. అంటే అది అప్పటికి అదృశ్యం అవుతుంది. ఏమండి, అదృశ్యం అవుతుందండి అది. అది కాదు జ్ఞానం అంటే. అర్జునుడికి కూడా దర్శనం అయింది, విశ్వరూప సందర్శనం చేశారా లేదా ఆయన? ధృతరాష్ట్రుడు కూడా చేశారు. చేస్తే ఏమైంది?
యదృశ్యం తన్నస్యం. జ్ఞానం అంటే అలా వెళ్ళేది కాదండి. ఒక్కసారి జ్ఞానం కలిగితే ఇక అజ్ఞానానికి తావే లేదు. ఇది కలిగేది కాదు, ఎరుక ఉండేది, ఉండేది అదే. దానిని ఎప్పుడు తెలుసుకొని దానిలో ఉండడమే అసలైనటువంటి ఎరుక అని భగవాన్ అలా చెప్పి దాన్ని చాడ్విక్ కూడా కొన్ని విషయాలు జోడించి చెప్పడం జరిగింది.